ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి అక్కడ వీడియో షాప్ ఉంది కదా అందులో ఒక బండ ఉంటాడు వాడి నేను చెప్పింది నువ్వు ఎట్లా కొడతావో ఏమో ఆ నెల మళ్ళీ బెడ్ బెంచ్ లేవకూడదు ఓకే అరే ఒరే ఆ కార్ యాక్సిడెంట్ గా లేడు నేను కొట్టించడానికి ఎవడో రౌడీని సెటప్ చేసి తీసుకొస్తున్నారా పర్లేదురా రాని చూసుకుందాం రేయ్ బండోడా నాకు కాజా మీద కాజా తినిపిస్తావురా నేను కూడా పని కొడతానికి కొట్ కొట్టెళ్ళిపో అనవసరంగా డిస్టర్బ్ చేసిన టైం వేస్ట్ చేయకు నాకు చాలా పని ఉంది ఇక్కడ చూస్తావేరా కుట్టు నేను ఇంతలా కొడుతున్నావు నువ్వు మనిషివా పశువా చీమ కొట్టినట్టు కూడా లేదే ఏంటి నువ్వు నన్ను కొట్టేవా అవును ఓహో అలాగా ఏంట్రా ఇది వాడు నువ్వు చిత్తం కూర్చుంటే లేకుండా కూర్చున్నావు నిజంగానే కొట్టాడా ఆ అంటే ఆ సాధువు చెప్పిన మంత్రం ఫలిస్తాందన్నమాట మంత్రమా ఆహా నాకు తెలిసిన సాధువు గారు ఉన్నారు ఆయన దగ్గర బోళ్ళని దివిశక్తులు ఉన్నాయి ఆయనే స్వయంగా నాకు మంత్రం ఉపదేశించారు ఆ మంత్రం చేపిస్తే ఎవరైనా కొట్టినా సరే మనకి అస్సలు నిప్పెడదు ఆ మంత్రం నాకు నేర్పించవా అబ్బా ఆశ ఊరికే నేర్పించేత్తారంటే నేను సాధువుగారికి ఐదు వేలు ఇచ్చి నేర్చుకున్నాను తెలుసా రే నీపు రేపింది వెళ్ళిపో పో ఈ పదివేలు తీసుకుని నాకు ఆ మంత్రం నేర్పించవా ప్లీజ్ నేను చాలా అప్పుల్లో ఉన్నాను వాళ్ళ బాధ భరించలేకపోతున్నాను కాబట్టి చెప్తున్నాను దగ్గర నిన్నెవరినా కుట్టనుకో వాళ్ళు నేను కొడుతున్నప్పుడు జుంబారే జుంబక జా జుంబక జుంబక జా అని చెప్పాలి ఎలా చెప్పాలి జుంబారే జుంబక జా జుంబక జుంబక జా ఇలా పాటంలో అప్ప ఒక పాటలో రిధంలా ఇలా ఊగుతూ చెప్పాలి చెప్పు టెస్ట్ ఇదిగో ఆయన ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా ఆయన నాపి లాగే ఒకటి పీకు అప్పుడు ఆయన నేనేం చేస్తాడు తిరిగి కొడతాడు అయినా సరే నీకు నెప్పెడతావు అలాగే అప్పులలో చిన్న కొట్టే నీకు నెప్పెడతా అనమాట కావాలంటే వెళ్ళి టెస్ట్ వేసి చూసుకో సరే జుంబారే జుంబకు జుంబకు రాస్కల్ నన్ను కుట్టిందే కాకుండా పాట కూడాతున్నావా కావాలంటే నువ్వు కుట్టుకోవ ఎందుకు అనవసరంగా టైం వేస్ట్ నువ్వు పెట్టకూడదే మంత్రం నువ్వు కరెక్ట్ గా మళ్ళీ చెప్పు కొడతనప్పుడు చెప్పావా కొట్టక ముందు చెప్పావా అది గుర్తులేదు కరెక్ట్గా నిన్ను కొడుతున్నప్పుడే చెప్పాలి ఎల్లో మళ్ళీ టెస్ట్ చేసుకోలేదు అంజాగొటో ఒళ్ళు ఎలా ఉందిరా చూసుకోవాలి నమస్కారం సార్ నేను టీవీఎస్ కంపెనీ మార్కెటింగ్ మేనేజర్ ని మీరు మా కంపెనీ మోటార్ బైక్ యాడ్ లో యాక్ట్ చేయాలి ప్రస్తుతానికి టెన్ లాక్స్ అడ్వాన్స్ గా ఉంచండి తర్వాత మీరు చెప్పిన అమౌంట్ కి అగ్రిమెంట్ చేసుకుందాం ఏం సార్ నేను ఇంకా టీమ్ లోనే సెలెక్ట్ కాలేదు అప్పుడే పబ్లిసిటీ యాడ్స్ అంటారు ఎందుకు సార్ డౌట్ తప్పకుండా మీరే సెలెక్ట్ అవుతారు సెంచరీల మీద సెంచరీలు కొట్టే మీకోసం ఇండియాలో ఉన్న పెద్ద కంపెనీలన్నీ ముందు ఉండాలి కదా మేము ఈ అడ్వాన్స్ ఉంచండి వద్దు సార్ ముందు అనౌన్స్మెంట్ రానివ్వండి ఆ తర్వాత ఆలోచిద్దాం సరే సార్ మీ ఇష్టం కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం మాకే ఇవ్వాలి తప్పకుండా మంచిది వస్తాను మేడం కంగ్రాచులేషన్స్ మిస్టర్ అశోక్ ఢిల్లీ నుంచి నాకు ఇప్పుడే ఫోన్ వచ్చింది ఇండియన్ టీమ్ కు నువ్వు సెలెక్ట్ అయ్యావట గా రెండు రోజుల్లో అనౌన్స్మెంట్ వస్తుంది అంతవరకు ఈ విషయం ఎవరికి బెస్ట్ థ్యాంక్ యూ సెలెక్ట్ అయినట్టు జూలీకి నందినికి చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు చెప్పకూడదు పేపర్లు చూసి వాళ్లే సర్ప్రైజ్ అవ్వాలి అరే ఒంట వెళ్తున్నా <laughs> <laughs> <laughs>

వెకిళ్ళు వస్తూనే ఉన్నాయి నీళ్ళు తాగొచ్చు కదా తాగాను అయినా ఆగటం లేదు ఇప్పుడు ఆగిపోయాయి చూసావా సరదాగా అన్నాను చాలా బాగున్నాడు అవును ఈ ఫోటో నీ ఎలా వచ్చింది నిన్న నీ దగ్గర సిడ్నీ షెల్జన్ నావల్ తీసుకున్నాను కదా అందులో ఉంది నందిని ఎలాగైనా సరే ఈ మ్యాటర్ నశోకి నువ్వే చెప్పాలి ప్లీజ్ ఉంది ఇప్పుడే చెప్తాను ఏమండి ఏంటి ఇలా రండి ఏంటి ఏం లేదు మీ ఫ్రెండ్ మనకి పెళ్లి కొడుకుని బతికే శ్రమ తగ్గించింది ఆవిడే పెళ్లి కొడుకుని చూసుకుంది నాకు చెప్పకుండానే వెరీ గుడ్ ఓకే ఓకే ఇతను తెలుసు తెలుసు మా స్కూల్ కరెస్పాండెంట్ గారు అబ్బాయి మరి నేను ఇతను రోడ్ మీద పట్టుకొని చడమడి తిట్టిస్తున్నావు ఓ అదా మొన్న మేమిద్దరం సినిమా ప్రోగ్రాం పెట్టుకున్నావు నేను థియేటర్కి వెళ్ళి సెవెన్ థర్టీ వరకు వెయిట్ చేశాను అయినా రాలేదు దాంతో కోప తిట్టేసాను మా మధ్య ఇలాంటి చిన్న చిన్న గొడవలు జరగటం మామూలే ఏంటండి ఆలోచిస్తున్నారు వెంటనే ఆ కుర్రాడి పేరెంట్స్ తో మాట్లాడి సంబంధం ఖాయం చేసేద్దాం ఏమంటారు అలాగా ఏంటండి మైకిల్ టీ సెలెక్ట్ అవ్వలేదంట అశోక్ సెలెక్ట్ అయ్యాడంట అయ్యో బాబుకి విషయం తెలిస్తే చాలా అప్సెట్ అవుతాడండి నువ్వు వాడి దగ్గర వాగొద్దు నాలుగు రోజుల నిదానంగా చెబుదాం సరేనండి నమస్కారం కూర్చోండి ఏంటి విషయం ఏం లేదు సార్ మా ఇంట్లో ఉంటున్న జూలీ మీ అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు ఈ విషయం మీతో తెలుసు వాడు నాతో చెప్పాడు వాళ్ళ పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చాను సార్ అవును జూలీకి నీకు ఏమిటి సంబంధం జూలీ నా ఫ్రెండ్ సార్ ఫ్రెండ్ అంటే చిన్నప్పటి నుంచి ఇద్దరం కలిసి చదువుకున్నాం వాళ్ళు నాన్న చనిపోయిన దగ్గర నుంచి ఆ ఇంట్లోనే ఉంటుంది ఆమెకి నేను తప్పింకెవరు లేదు సార్ నా కొడుకు నల్లుని చేసుకోవటానికి పెద్ద పెద్ద కోటీశ్వర్లే పోటీ పడుతున్నారు వాళ్ళని కాదనుకుని ఉండటానికి సొంత ఇల్లు కూడా లేని మిడిల్ క్లాస్ అమ్మాయి జూలీ నా కొడుక్కి ఎలా కట్టబెట్టాలనుకుంటున్నావు చెప్పు వాళ్ళిద్దరు సిన్సియర్ గా లవ్ చేసుకుంటున్నారు సార్ సరే నా కొడుకు ఇష్టపడుతున్నాడు కదా నేను జూలియన్ కోడలుగా చేసుకున్నాను అనుకో దానివల్ల నేనేం నష్టపోతానో తెలుసా సొసైటీలో నా స్టేటస్ తగ్గిపోతుంది అదే కోటిసుడు కూతురుని చేసుకుంటే నా స్టేటస్ పెరుగుతుంది నా బిజినెస్ హెల్ప్ ఓకే ఇవన్నీ నేను వదులుకుంటాను మరి నువ్వేం వదులుకుంటావు ఎన్జి చెప్పండి సార్ ఇండియన్ క్రికెట్ టీమ్ కు నువ్వు సెలెక్ట్ అయ్యావు దాని నుంచి నువ్వు తప్పుకోవాలి నా క్రికెట్ మీద ఇంట్రెస్ట్ లేదు నన్ను సెలెక్ట్ చేయొద్దని నువ్వే క్రికెట్ బోర్డుకి లెటర్ రాయాలి దీనివల్ల నాకేంటి లాభం అనుకుంటున్నావా క్రికెట్ అంటే నీకు ప్రాణం నా కొడుక్కి ప్రాణం ఈసారి టీంలో సెలెక్ట్ అవుతానని వాడు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు వాడు సెలెక్ట్ కాలేదని తెలిస్తే తట్టుకోలేడు అందుకే నువ్వు టీంలోంచి తప్పుకుంటే నా కొడుకు సెలెక్ట్ అవుతాడు ఎందుకంటే నీ తర్వాత స్థానంలో వాడే ఉన్నాడు కాబట్టి జూలీని మైకేల్ మ్యారేజ్ చేసుకోవాలంటే నువ్వు క్రికెట్ నుంచి తప్పుకోవాలి ఏం చెయ్యాలో నువ్వే నిర్ణయం తీసుకో ఏమండి ఆయన చెప్పినట్టు మీరు ఆడటం ఇష్టం లేదంటూ క్రికెట్ బోర్డుకి లెటర్ రాస్తే వాళ్ళు ఇంకెప్పుడు మిమ్మల్ని సెలెక్ట్ చేయరు ప్లీజ్ ఆ కండిషన్ ఒప్పుకోవద్దు మిమ్మల్ని అవమానించిన వాళ్ళందరికీ తగిన పాట చెప్పొద్దా నువ్వు ఉన్నావు దండ ఖర్చుకి నిన్ను పెంచే కన్నా ఓ గేదెను పెంచితే నాలుగు లీటర్లు పాలైన ఇస్తుంది మీరేమైనా పెద్ద కలెక్టర్ ఉద్యోగం వెలుగుపెడుతున్నారా ఏంటి లేవండి తర్వాత బంతిలో తీరిక మెక్తురు కానీ జేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికీ వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు అలాంటి వాడికి పిల్లను అడిస్తాడండి సరే సార్ నేను టీంలోంచి తప్పుకుంటాను ఇంకో కండిషన్ నీకు జూలీకి ఉన్న ఫ్రెండ్షిప్ నేను నమ్ముతాను కానీ నా బంధువులు నమ్మరే ఎప్పుడైతే మా అబ్బాయికి జూలీకి మ్యారేజ్ ఫిక్స్ అవుతుందో అప్పటి నుంచి నువ్వు జూలీని చూడటం మాట్లాడటం చేయకూడదు అది జూలీ కాపురానికే మంచిది ఏంటి ఆలోచిస్తున్నావు జూలీని చూడకుండా నేను ఉండగలను కానీ నన్ను చూడకుండా జూలీ ఉండలేదు సార్ నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు జూలీకి నువ్వంటే ద్వేషం అసహ్యం కలగాలి సరే సార్ మీరు చెప్పినట్టు చేస్తాను వెళ్ళిరండి ఫాదర్తో మాట్లాడి వచ్చేవారు మ్యారేజ్ గురించి చర్చలు అనౌన్స్ చేయమని చెప్తాను వస్తాం సార్ నమస్తే పెట్టిన కండిషన్స్ కొనుక్కున్నందుకు మీకు బాధగా ఉందా నా భర్త గొప్ప వాడు అవ్వాలని నాకు మాత్రం ఆశగా ఉండదా పర్వాలేదండి నా భర్త గ్రేట్ క్రికెట్ ప్లేయర్ అనే కంటే ఒక మంచి మనసున్న వాడు అనేది నాకు చాలా గర్వంగా ఉంది నాకు అది చాలండి థ్యాంక్స్ నవిని ఈ కండిషన్స్ గురించి జూలీక్ అస్సలు చెప్పద్దు ఆయన తెలిస్తే పెళ్ళే వద్దంటుంది నా ఆశయం కంటే జ్యూలి భవిష్యత్ నాకు ముఖ్యం పెళ్లికి మైకిల్ నాన్నగారు ఒప్పుకున్నారు నెక్స్ట్ వీక్ చర్చ్ లో మ్యారేజ్ అనౌన్స్ చేయబోతున్నారు ఇలా అప్పులు చేసి జూలీ పెళ్లి చేయాలంటారా వేరే దారి పెళ్లి కొన్నాళ్ళు ఆగి చేస్తే వద్దొద్దు ఆ మహాతల్లి ఏ రోజైతే నా ఇంట్లో పెట్టిందో ఆ రోజు నుంచి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది ఇన్నాళ్ళు నా మనసులో దాచుకున్నాను ఇక నా వల్ల కాదు ఈ శని క్రికెట్ టీంలో లో కూడా సెలెక్ట్ అవ్వలేకపోయాను ముందది ఇ వదిలి వెళ్ళిపోతే జూలీ వెళ్ళిపోయిందండి ఏమండి మీరు బాధపడుతూ జూలీని బాధపడుతూ ఈ పెళ్లి చేయటం అవసరం అంటారా జూలీని హ్యాపీగా మన ఇంట్లోనే మహారాణిలో ఉండనివ్వండి ఏం చేయను జూలీ అతను ఆశపడింది ఆమె సంతోషం కోసం నేను బాధపడినా పర్వాలేదు జూలీ ఆశ నెరవేరాలి ఏంటండి ఈ టేబుల్ మీద నా ఉంగరం పెట్టని చూసావా లేదే జూలీ ఇక్కడ నా ఉంగరం ఏం చూసావా చూడలేదు అయ్యో సర్ఫ్ అయిపోయింది నేను దొంగతనం చేశాను అనుకుంటున్నావా నేనంత నీచానికి అశోక్ అది కాదు నువ్వు పొరపాటును తీసి అక్కడ పెట్టావా ఇంకేం చెప్పకు నన్ను దొంగం చేసావు చాలా సంతోషం ఇదిగో శాలరీలో మిగిల్చిన డబ్బు తీసుకో వేరే రింగ్ కొనుక్కో లైఫ్ లో ఎన్నో మిస్ చేసుకున్నాను ఆఫ్టర్ ఆల్ రింగ్ పోతే పోయింది ఆ అక్కడ వీడియో షాప్ ఉంది కదా అందులో ఒక బండోడు ఉంటాడు వాడిని నేను చెప్పింది నువ్వు ఎట్లా కొడతావో ఏమో ఆ దల దాకా మళ్ళీ బెడ్ మీద లేవ거든 ఓకే రేయ్ రే ఆ కార్ యాక్సిడెంట్ గా లేడు నేను కొట్టించడానికి ఎవడో రౌడీని సెటప్ చేసి తీసుకొస్తున్నారురా పర్లేదురా నేను చూసుకున్నా రేయ్ బండోడా నాకు కాజా మీద కాజా తినిపిస్తావురా ఏరా నేను కొడుతుంటే కూడా పని చేసుకుంటున్నావు రేయ్ కొడతానికి వచ్చిన కొట్టెళ్ళిపో అనవసరంగా డిస్టర్బ్ చేసిన టైం వేస్ట్ చేయకు నాకు చాలా పని ఉంది ఇక్కడ చూస్తావేరా కుటు నేను ఇంతలా కొడుతున్నా నువ్వు మనిషివా పశువా చీమ కొట్టినట్టు కూడా లేదే ఏంటి నువ్వు నన్ను కొట్టేవా అవును ఓహో అలాగా రై ఏంట్రా ఇది వాడు నువ్వు చిత్తం కొడుతుంటే చర్ణం లేకుండా కూర్చున్నావు నిజంగానే కొట్టాడా అంటే ఆ సాధువు చెప్పిన మంత్రం పలిస్తుంది అనమాట నాకు తెలిసి నువ్వు సాధువు గారు ఉన్నారు ఆయన దగ్గర బోల్డ్ అని ఉన్నాయి ఆయనే స్వయంగా నాకు మంత్రం ఉపదేశించారు ఆ మంత్రం చేపిస్తే ఎవరైనా కొట్టినా సరే మనకు అస్సలు నేర్పించవా అబ్బా ఆశ ఊరికి నేర్పించేస్తారంటే నేను సాధువు గారికి ఐదు వేలి నేర్చుకున్నాను తెలుసా ఈ పదివేలు తీసుకుని నాకు ఆ మంత్రం నేర్పించవా ప్లీజ్ నేను చాలా అప్పుల్లో ఉన్నాను వాళ్ళ బాధ భరించలేకపోతున్నాను కాబట్టి చెప్తున్నాను దగ్గర నిన్నెవరినా కుట్టనుకోడతన జుంబారే జుంబక జా జుంబక జుంబక జా అని చెప్పాలి ఎలా చెప్పాలి జుంబారే జుంబక జా జుంబక జుంబక జా ఇలా పాఠంలో అప్పచెప్పకూడదు ఒక పాటలో రిధంలా ఇలా ఊగుతూ చెప్పాలి చెప్పు మీద టెస్ట్ ఇదిగో ఆయన ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా ఆయన నాపి లాగే ఒకటి పీకు అప్పుడు ఆయన నేను ఏం చేస్తాడు తిరిగి కొడతాడు అయినా సరే నీకు నెప్పెడదావు అలాగే అప్పులో చిన్న కొట్టే నీకు నెప్పెడతాను అన్నమాట కావాలంటే వెళ్ళి టెస్ట్ చూసుకో సరే జుంబారే జుంబ కుజా జుంబకు జుంబ కుజా జుంబారే జుంబ కుజా జుంబకు జుంబ కుజా ఎరా రాస్కల్ నన్ను కుట్టింది కాకుండా పాట కూడా పడుతున్నావా కావాలంటే నువ్వు కుట్టుకోవా ఎందుకు అనవసరంగా టైం వేస్ట్ ఇద్రో ఏడయా కొట్టనే పెడతన్నావు నే బుర్తుంది నో పెట్టకూడదే మంత్రం నువ్వు కరెక్ట్ గా జపించావా ఆ మళ్ళీ చెప్పు జుంబారే జుంబకుట జుంబకు జుంబకుట కట్టనే కొడతనప్పుడు చెప్పావా కొట్టక ముందు చెప్పావా అది గుర్తులేదు కరెక్ట్ గా నేను కొడతనప్పుడే చెప్పాలి ఎల్లో ఎల్మెల్టెస్ చేసుకో ఎల్లో ఆ ఎంతనే ఎలా ఉన్నారు చూసుకోవాలి